హాయ్ అండి, నేను మీ లక్ష్మి. ఈరోజు అందరికీ ఉపయోగపడే కొన్ని tips చూద్దామండి. మన పిల్లలకి ఎరేజర్స్ కొనిచ్చినాక కొన్ని రోజుల తర్వాత దాని మీద క్రేయాన్స్తో రుద్దేస్తారు, ఇంకుతో రుద్దేస్తారు. లేదంటే కనుక క్రేయాన్స్ ఉన్న బాక్స్లో కనుక వేసినట్లయితే ఆ ఎరేజర్స్ అనేవి ఇలా కలర్ అనేవి చేంజ్ అయిపోతూ ఉంటాయండి. అవి మనము ఎంత రుద్దినా కూడా ఆ కలర్ అనేది మారదండి. అలాంటప్పుడు ఒక స్క్రబ్బర్ తీసుకుని దాని మీద విమ్ లిక్విడ్ కానీ పేస్ట్ కానీ వేసుకోండి. ఆ స్క్రబ్బర్ని తడిపి ఆ ఎరేజర్ని కనుక మనం రుద్దినట్లయితే ఆ పైనున్న కలర్ మొత్తం పోతుందండి. ఎటువంటి బ్లాక్నెస్ ఉన్నా కూడా తెల్లగా వచ్చేస్తుంది. కొంచెం కలర్ మారింది అంటే కనుక ఎరేజర్ మళ్ళీ కొత్తది కొని అని అడుగుతారు పిల్లలు. అలా కాకుండా మనం ఇలా కనుక క్లీన్ చేసి ఇచ్చేసామంటే వాళ్ళకు కూడా చూడడానికి నీట్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు మళ్ళీ కొత్తది కావాలి అని అడగరు. చూసారు కదండి, ఆ ఎరేజర్కున్న కలర్ మొత్తం నా చేతికి ఎలా అంటుకుంటుందో. ఆ స్కెచ్ పెన్నులతో గీసేస్తూ ఉంటారు, లేదంటే క్రేయాన్స్తో గీసేస్తూ ఉంటారు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటారు. అవన్నీ కలర్ అనేవి మారిపోతూ ఉంటాయి. ఆ క్రేయాన్స్ ఉన్న బాక్స్లో పెట్టినా కూడా వాళ్ళు ఇలా కలర్ అనేవి చేంజ్ అయిపోతూ ఉంటాయి, పాత ఎరేజర్ లాగా మారిపోతూ ఉంటాయి. లేదా పెన్సిల్తో లోపల గుచ్చేస్తూ ఉంటారు, ఆ పెన్సిల్ ఇరుక్కుపోయి కూడా అవి నల్లగా అయిపోతూ ఉంటాయి. మనము ఇలా స్క్రబ్బర్తో రుద్దితే అసలు తెల్లగా వచ్చేస్తాయండి. దానిలో ఎంత మురికి ఉంది అనేది ఇప్పుడు నేను కడిగేసి చూపిస్తాను. అంత మురికి ఉంటుందని కూడా నేను కూడా అనుకోలేదండి. ఇలా స్క్రబ్బర్తో రుద్దడం వల్ల వాటి మీద ఉన్న మురికి మొత్తం వచ్చేస్తుందండి. అసలు అది మళ్ళీ పాతది ఎరేజర్ వద్దు అని మాత్రం అనరు, అంత నీట్గా వచ్చేస్తుంది. దాంట్లో ఉన్న మురికి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను వాటర్ పోసాను, ఎంత మురికి ఉందో వాటిల్లో. అందుకే పిల్లలు ఈ ఎరేజర్ నాకొద్దు, కొత్తది కావాలి అని అడుగుతారు. ఇలా కనుక చేసుకున్నారంటే ఇంకా మళ్ళీ కొత్తది అనేది వాళ్ళు అడగరు. చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో కూడా ఇది బాగా యూజ్ అవుతుందండి. పెద్ద పెద్దాక ఎరేజర్స్ కొనాల్సిన పని లేదు. నేను ఇప్పుడు ఈ చూపిస్తున్నాను కదండి, కడిగిన తర్వాత కడక్క ముందు కూడా ఒకసారి చూపిస్తున్నాను అవి ఎలా ఉన్నాయి అనేది. వాటికి వీటికి తేడా మీరే చూడండి. చూశారు కదండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయినాయో. మీకు ఈ టిప్ బాగా యూజ్ అవుతుందండి. మనము మిక్సీలో చట్నీ చేసినా కూడా చేత్తో కంపల్సరీ తీయాల్సి వస్తుందండి. లేదంటే ఎంత తీయాలనుకున్నా కూడా అది గరిటెతో అంతా మొత్తం రాదు, చెయ్యి అనేది పెట్టాల్సిందే. లేదా ఇలా ఎండుమిరపకాయలు ఒలుచుకున్నప్పుడు కూడా ఆ చేతులు అనేవి కారంగా ఉంటాయి. ఆ వెంటనే మనం చిన్నపిల్లలకి ఏదైనా స్నానం చేయించాలన్నా మొహం కడుక్కోవాలన్నా చేతులు మండుతూ ఉంటాయి. లేదా ఇలాంటి పచ్చిమిరపకాయలు బాగా కారంగా ఉన్నాయి తొడియాలు ఒలిచినా కూడా చేతులు అనేవి మండిపోతూ ఉంటాయండి. ఇవి మండకపోయినా కూడా ఏదైనా నాన్ వెజ్ మనం కడిగినప్పుడు చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా రొయ్యలు కానీ ఏదన్నా మనం నాన్ వెజ్ వండినప్పుడు అవి కంపల్సరీ కడిగినప్పుడు ఆ చేతికి స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. మనం ఎంత కడిగినా కూడా ఆ స్మెల్ అనేది పోదు.
అలా సోప్తో కడిగినా కూడా ఆ స్మెల్ పోదండి, ఆ మంట కూడా పోదు. అలాంటప్పుడు మీరు ఈ వీటిలో ఏది క్లీన్ చేసినా కూడా కొంచెం టూత్పేస్ట్ వేసుకోండి. వేసుకొని కొంచెం వాటర్తో కడిగేసుకున్నారంటే మంచి స్మెల్ వస్తూ ఉంటాయి హ్యాండ్స్. ఆ మిరపకాయల మంట కానీ, చట్నీ మంట కానీ, ఈ నీచు వాసన కానీ ఏమీ ఉండవండి. ఒకసారి ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి ఫోన్స్ అనేవి మనం కిచెన్లో వాడుతూనే ఉంటాము. సీరియల్లే కానీ లేదంటే వంట చేసుకున్నంతసేపు కూడా ఫోన్ అనేది మనకి కిచెన్లో ఉంటానే ఉంటుంది. అది అలవాటు అయిపోయింది. మనతో పాటు అది కూడా ఉండాల్సిందే. అది ఎక్కడ పడితే అక్కడ పెడితే అది పడిపోయి జారిపోతూ ఉంటుందండి. అలా జారిపోవడం వల్ల దాని స్క్రీన్ కూడా పగిలిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఏదైనా సరే, ఏ సైజ్ అయినా సరే ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకోండి. తీసుకుని ఆ ఫోన్కి కొంచెం అట్లా పెట్టారంటే ఆ ఫోన్ అనేది అస్సలు జరగదండి. అసలు కిందకి జారదు, ఎక్కడ పెట్టింది అక్కడే ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి చాకులు పొదునిపోయినాయి అంటే అస్సలు తెగవండి. ఎలా కోసినా కూడా దాంతో మనం యుద్ధం చేయడమే అవుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, అసలు ఇది కోయడం కూడా నేను మానేశాను. అసలు మొండి కత్తిలాగా అయిపోయింది ఇది. నేను ఈ కత్తి మీద ఎంత బలం పెట్టాను అనేది కూడా చూపిస్తున్నాను. అయినా సరే కొంచెం కూడా తెగలేదు ఈ కత్తి. ఆ ఏలు కూడా మొత్తం అంతా ఘాట్లాగా పడిపోయింది, అంతేగాని ఆ చాకు మాత్రం తెగలేదు.
అస్సలు తెగడం లేదు.
అలాంటప్పుడు మీ ఇంట్లో పెద్ద రోలు ఉంటే కనుక ఆ పెద్ద రోలు మీద చేసుకోండి. లేదంటే కనుక ఇప్పుడు ఎవరిళ్ళల్లో కూడా పెద్ద రోళ్ళు అనేవి ఉండట్లేదు, చిన్న చిన్న రోళ్ళు అనేవి ఉంటున్నాయి. అలాగా చిన్న రోల్ ఒకటి తీసుకోండి. ఆ రోల్ తీసుకొని అది డైరెక్ట్గా బోర్లిచ్చకూడదు కాబట్టి నేను ఉప్పు పేపర్ అంటారు కదండి, ఆ రోల్ పెట్టాను. మళ్ళా ఆ రోలు బోర్లు ఇచ్చేసారు మీరు అని అనొద్దు, నేనేం బోర్లు ఇచ్చలేదు, సైడ్కి పెట్టాను అంతే. ఇలా ఒక రోలుని పక్కన పెట్టుకొని దానికి ఇట్లా చాకుతో ఒక సైడ్ మాత్రమే అది రఫ్ చేయండి. రెండు పక్కలా కూడా ఒకేసారి చేయొద్దు. అలా చేసిన తర్వాత ఒకసారి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా కట్ అవుతుందో. ఇందాక అసలు ఎంత నేను చేసినా కూడా కట్ అనేది అవ్వలేదు. మీకు ఇంకా కట్ అవ్వట్లేదు అనుకుంటే కనుక అదే రోల్ మీద కొంచెం వాటర్ పోసుకోండి. పోసుకొని ఒకే డైరెక్షన్లో ఆ చాకుని అనేది బాగా రఫ్ చేయండి. చేశారంటే దాని నుంచి మట్టిలాగా వస్తుందండి. ఆ చాకు కడుక్కున్న తర్వాత మీరు ఏదైతే కొయ్యాలనుకుంటున్నారో దాన్ని కోసుకోవచ్చు, బాగా తెగిపోతుంది. ఇంకా తెగలేదు అని అనుకుంటే కనుక ఉప్పు వేసుకుని బాగా రఫ్ చేసుకోండి. ఆ సాల్ట్ వేసుకుని బాగా రఫ్ చేసుకున్నా కూడా బాగా పదును అనేది వచ్చేస్తుందండి. ట్రై చేయండి, మీకు బాగా యూజ్ అవుతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, మనకి ఏదైనా కంప్యూటర్ ముందున్నా కూడా, ల్యాప్టాప్ ముందున్నా కూడా, ఫోన్ ఎక్కువ చూస్తున్నా కూడా, టీవీ ఎక్కువ చూస్తున్నా కూడా ఆ తలకి నుదురు దగ్గర బాగా లాగేస్తూ ఉంటుందండి. లేదంటే కనుక మనకి ఎక్కువ నిద్ర లేకుండా ఉన్నా కూడా ఇలా కంటి కింద నల్ల చారలు అనేవి వచ్చేస్తూ ఉంటాయండి. ఇలా నిద్ర లేకపోయినా కూడా, లేదంటే కనుక ఎక్కువ మనకి ఆ ల్యాప్టాప్ చూసినా కూడా, ఆ స్ట్రెస్ ఎక్కువైనా కూడా మీరు ఇలా చేయండి. ఒక చిన్న గిన్నెలో బాగా కూలింగ్ వాటర్ పోసుకోండి. ఆ పోసుకొని 2 స్పూన్లు దానిలో వేసుకోండి. ఒకటైనా వేసుకోండి, రెండైనా వేసుకోండి. వేసుకొని ఆ స్పూన్ కొద్దిగా కూల్ అవ్వ తర్వాత ఆ కంటి మీద కనుక మీరు పెట్టుకున్నారంటే ఆ తల లాగేయడం అనేది చాలా వరకు తగ్గుతుందండి.
సింపుల్గా మీకు రిలీఫ్ ఇవ్వాలి అనుకుంటే ఇలా చేసి చూడండి, వెంటనే రిలీఫ్ వస్తుంది. మీలో ఎక్కువ మంది ఫోన్ చూసినా లేదంటే ల్యాప్టాప్ ముందు కూర్చున్నా తల లాగేస్తుంది అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి, బాగా రిలీఫ్గా ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలా నేను పాతది పిల్లో కవర్ ఒకటి తీసుకున్నాను. మీ దగ్గర పిల్లో కవర్ లేదనుకుంటే కనుక ఒక మ్యాప్కిన్ ఒకటి తీసుకోండి, ఏదైనా సరే పర్వాలేదు. ఇలా తీసుకున్న తర్వాత పైన ఒక హ్యాంగర్ ఒకటి తీసుకోండి, అది ప్లాస్టిక్ అయినా పర్వాలేదు, స్టీల్ అయినా పర్వాలేదు. తీసుకొని పైన ఫోల్డ్ చేసేసి అంటించడం కానీ కుట్టడం కానీ చేయండి. తర్వాత 2 పాకెట్స్ వచ్చేటట్టు దీన్ని అంటించేసుకోండి. ఇలా అంటించేసుకున్న తర్వాత మనము ఆ హ్యాంగర్ని తీసుకెళ్ళి పరుపు కింద పెట్టండి. ఆ హ్యాంగర్ ఉండడం వల్ల ఆ కవర్ అనేది అస్సలు జారదండి. మనకి రాత్రిపూట ఫోన్ అనేది మన దిండు పక్కన కానీ మన పక్కన కానీ అస్సలు ఉండకూడదండి. మనం ఎంతసేపు చూసుకున్నా కూడా ఆ ఫోన్ అనేది తీసి పక్కన పెట్టేయాలి. మనకి ఆ స్టాండ్లు కానీ స్టూళ్ళు కానీ ఏమీ ఉండవు కాబట్టి మనం ఇలా ఒక పాకెట్ లాగా తయారు చేసుకున్నామంటే దానిలో ఫోన్ కానీ ఏదైనా పెట్టేసుకోవచ్చు. మనకి రాత్రిపూట ఏమేమి అవసరం అవుతాయో అన్నీ దానిలో పెట్టేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫోన్ అనేది మంచం మీద మాత్రం పెట్టమాకండి. ఇంతేనండి మన వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.